అవని అయితే పల్లవితో ఇలా అంటూ ఉంటుంది, ఎన్నాళ్ళు నువ్వు నా భర్తని ఏమైనా చేస్తున్నావు, నా ఇంటిని ఏమైనా నాశనం చేస్తున్నావా అని చెప్పి నాకు అనుమానం అలాగే డౌట్ మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం దానికి క్లారిటీ వచ్చింది. నువ్వే ఇదంతా చేస్తున్నావు. ఎందుకు ఇదంతా చేస్తున్నావు పల్లవి, చెప్పు పల్లవి అని చెప్పి అవని పల్లవిని నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు పల్లవి అయితే ఇంకెందుకు ముసుగులో దొంగలాట, ఇప్పుడు నీకు నిజం తెలియాల్సిందే, చెప్తాను విను. ఇప్పుడు నాకు కోపం పగ ఉన్నది ఒక్క శ్రీకర్ మీదే కాదు, ఈ ఇంటి మీద. ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా నాశనం అవ్వాలి. ఈ ఇంటిని నేను ఇరగదీస్తాను, ఏదో ఒకటి చేసి నేనే స్టాండర్డ్గా ఉండేలా చేస్తాను. ఈ ఇంటిని ఎలాగైనా సరే ఎరగదీసి నేను నా గుప్పెట్లోనికి తెచ్చుకునేలా చేస్తాను, చూస్తూ ఉండు, ఇది నా టార్గెట్ అని చెప్పి పల్లవి అయితే అంటూ ఉంటుంది. అది విని అవని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి అలా చూస్తున్నావు, నేను అనుకున్నది ఎలాగైనా సరే సాధిస్తానని చెప్పి అంటుంది. ఆ మాటలకు అవని అయితే పల్లవి చంప పగలగొట్టి ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటుంది. ఇక అది విని పల్లవి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి నన్నే కొడతావా అని చెప్పి అంటుంది. నిన్నే కొట్టడం కాదు అని చెప్పి మరో చెంప వాయిస్తుంది. దాంతో పల్లవి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe.